ఈరోజు ఉదయం నుండి కూడా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకు రావడం వెనక మొత్తం ఏం కథా కమిషన్ ఉంది, ఆమె ఏం ఆలోచించింది, ఏ విధమైన గ్రిడ్జ్లో ఉన్నారు, ఎలాంటి అహంకారంలో ఉన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయడం కోసం ఎవరి కుట్రా కుతంత్రాల నుంచి తాను ఇక్కడ ప్రయోగింపబడుతూ ఉన్నారు అని, ఆయన తెలంగాణలో పార్టీ పెట్టినందుకు వంద కోట్ల రూపాయల దాకా ఎక్కువగానే అక్కడ ఖర్చు పెట్టేసుకుంటే ఇదంతా గమనించేటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం ఆమె షర్మిల గారి భర్తను మొదట సంప్రదించి తర్వాత వాళ్ళ ఖర్చు అయిపోయిన వంద కోట్లు మేము డీల్ ఇస్తాం, సెట్ చేస్తాం, ఆ డబ్బులు ఇస్తామని చెప్పి ఏపీలో పార్టీ పెట్ట ఏపీలో కాంగ్రెస్లోకి రమ్మన్నారు అని, ఇది మొత్తం కొండ రాఘవరెడ్డి గారు అచ్చుగుద్దినట్లు పొల్లు పోకుండా మొత్తం ఏమంటారు దాని దానికి ఒక దృశ్య రూపం ఇచ్చినట్లు చెబుతూ ఉంటే అందరికీ కళ్ళ ముందు కనిపించే విధంగా అండ్ ప్రతి అడుగు కూడా షర్మిల గారు వేస్తూ ఉంటే దాని వెనక ఈయన చెప్పిన ప్రతి మాట నిజమయ్యే విధంగా కూడా కావలసిన సాక్ష్యాలు కూడా ఉంటే ఇదే డిస్కషన్ జరుగుతుంది కదా ఉదయం నుంచి. నాకు తెలిసిన మిత్రులు ఒకరు వాయిస్ మెసేజ్ పంపించారు, ఇదే చూస్తూ ఉన్నాం, కొండా రాఘవరెడ్డి గారు చెప్పడం వంద కోట్ల డీల్ చంద్రబాబు గారు షర్మిలతో మాట్లాడారు అని, షర్మిల జగన్ మీద ఉన్నటువంటి ఆ కోపం, ఆ అసూయ, కుళ్ళు, అహంకారం దీని అందరినీ ఇటువైపు వీళ్ళు గమనించి ఆమెను ప్రయోగించారు అని అదంతా డెస్క్టాప్ స్క్రీన్ మీద చెబుతూ ఉంటే పక్కన యాత్ర టూ మీద నువ్వు చెప్పినటువంటి రివ్యూ సజెషన్లో కనిపిస్తూ ఉంది. యాత్ర టూ పాట మీద, యాత్ర టూ అనే ఒక సాంగ్ మీద నువ్వు చెప్పిన రివ్యూ ఒకటి కనిపించింది. సో ఇది విన్న తర్వాత మళ్ళీ ఆ రివ్యూ ఒకే నొక్కితే అందులో నువ్వు చెప్పిన రాజశేఖర్ రెడ్డి గారు ఒక డైలాగ్ గుర్తొచ్చింది. అబ్బా, ప్రజెంట్ జరుగుతున్నటువంటి పొద్దున్నుంచి ఆ చర్చకి ఆ డైలాగ్కి ఎంత యాప్ట్ అనిపించిందా మీరు అని చెప్పి వాయిస్ మెసేజ్ పంపించారు. ఏంటి చెప్పండి అది? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సిస్టరు రాజశేఖర రెడ్డి గారు కుమార్తె అయినటువంటి షర్మిల గారు, బ్రదర్ అనిల్ కుమార్ గారి భార్య గారు అయిన షర్మిల గారు, అటు సైడ్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ట్రాప్ వేస్తే ట్రాప్కు చిక్కారు అని వంద కోట్ల డీల్ మాట్లాడుకున్నారని చెప్పి చర్చ జరుగుతుంది కదా. ఈ చర్చకు నేను చెప్పిన రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ గుర్తొచ్చిందట. డైలాగ్ ఏంటి చెప్పండి? యాత్ర సినిమాలో ఉంటుంది కదా, నేను యాత్ర టూ పాట మీద రివ్యూ చెప్పేటప్పుడు చెప్పా ఆ డైలాగ్. రాజశేఖర రెడ్డి గారి యాత్ర సినిమాలో ఇలా కూర్చొని ఉంటే కుర్చీ మీద ఆ గౌరీ చరిత పాత్రధారి అనసూయ వస్తారు కదా, వస్తే మా నాయన్ను చంపేశారనా, మా నాయన్ను చంపేశారు, మా ప్రత్యర్థులకే హైకమాండ్ టికెట్ ఇస్తుందట, మీరే మమ్మల్ని కాపాడాలన్నా అంటే నేనున్నానులే అమ్మా, వెళ్ళు నామినేషన్ పత్రాలు రెడీ చేసుకో అని చెప్పి ఆమెను పంపిస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి చుట్టూ ఉన్న వీళ్ళు ఏందన్నా వాళ్ళ నాయన బతికన్నా మనకు వ్యతిరేకంగానే రాజకీయం చేశాడు, ఇప్పుడు మనం ఆమెకు ఎందుకు సాయం చేయాలి, ఆయన హైకమాండ్ వేరే వాళ్ళకి టికెట్ ప్రకటించింది, మనం ఈ సమయంలో కలగజేసుకోవడం అని వాళ్ళంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు టీవీగా కూర్చొని ఆ పాత్ర గడప దాటి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయం ఏందిరా అంటాడు. గడప దాటి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయం ఏందిరా అంటాడు. ఆడబిడ్డతో రాజకీయం ఏంది అని చెప్పి అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆడబిడ్డ షర్మిల గారితో అటు సైడ్ వాళ్ళు వంద కోట్ల డీల్ మాట్లాడి రాజకీయం చేస్తున్నారు. వారే వా భలే యాప్ట్ అయింది ఈ సిచ్యువేషన్కు, అప్పుడు నువ్వు గుర్తు చేసిన డైలాగ్కు అని చెబితే భలే ఉంది కదా అనిపించింది. కరెక్ట్ సిచ్యువేషనే కదా. నాయకుల మధ్య తేడా, నాయకుల ఆలోచనల మధ్య తేడా. నిజంగానే కొన్ని కొన్ని మాటలు కొందరు కొందరికి ఊపిరి పోస్తాయి. కొన్ని కొన్ని డైలాగ్స్ కొన్ని మాటలే కావచ్చు, కొందరి ఏమంటారు కొందరి జీవితాలనే ప్రతిబింబించే కొందరు కొందరి కొన్ని కొన్ని మాటలు కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని హావభావాలు కూడా చెబుతాయి what they are అని. కొందరి హావభావాలు కూడా నిజాయితీని గుర్తించడం పెద్ద కష్టం కాదబ్బా. ఆ గుర్తించగలిగే కెపాసిటీ ఉండాలి, గుర్తించగలిగే ఆ నిజాయితీ మనలో ఉండాలి, ఆ గుర్తించగలిగే ఆ తెలివితేటలు మనలో ఉండాలి. కానీ నిజాయితీని గుర్తించేయచ్చు, ఎవరు ఏంటి అన్న విషయం ఈజీగానే. ఎవరు ఏదో ప్రచారం చేసినంత మాత్రాన, ఎవరు ఏదో చెప్పినంత మాత్రాన. ఇప్పుడు షర్మిల గారు ఎంత పలుచనయ్యారు, ఇంకెంత పలుచన అవుతారు? లోపల ఉన్నటువంటి గ్రిడ్జ్ టైం కోసం వెయిట్ చేయాలమ్మా షర్మిల అమ్మ. టైం కోసం వెయిట్ చేసి దెబ్బతీయండి. కానీ ఏదో ఎవరో కుట్రలకో ఎవరో కుతంత్రాలకో పావుగా ఉపయోగపడితే ఏంటి తల్లి ఇలా?